పవన్ కుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బీరంగూడ.
ఓకే. ఫస్ట్ టైం వచ్చారా ఆంటీ దగ్గరికి? అంటే ఎలా ఆంటీ?
ఆమెను చూడలేదు.
ఆ, ఓకే.
ఫుడ్ అయితే పర్లేదు. ఏది ఇంకో ఇంకోటి పెడితే బాగుండిద్ది స్టాలు.
ఓకే.
క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, సో అందుకని ఇంకోటి పెడితే అటాచ్డ్ ఇంకో కౌంటర్ లాంటిది పెడితే బాగుండిద్ది.
అవునవును.
అక్కడ కొట్టుకోవడానికి వస్తున్నారు, పెట్ట తిన్నా ఇది సరిగ్గా లేక.
ఓకే.
ఫుడ్ మటుకు ఓకే, పర్లేదు.
ఓకే. అంటే ఆంటీ ఇన్స్టాలో వస్తే ఇంత ఫేమస్, ఇప్పుడు టీవీ షోలలో బిగ్ బాస్ కూడా వెళ్తుంది అంటున్నారు. అప్పుడు ఎలా ఉండొచ్చు?
చెప్పలేం, ఎవడిది ఎటు తిరిగిద్దో ఏం తెలుసు వాడికే తెలియదు, ఇంకా మనకేం తెలుసు.
అంతేనా?
అంతే.
ఓకే. టేస్ట్ అయితే బాగుందా?
టేస్ట్ అయితే పర్లేదు.
అదే ఆంటీని చూడకుండానే ఫుడ్ దొరికింది.
కొద్ది పెద్దది చేస్తే బాగుండిద్ది.
ఓకే.
గవర్నమెంట్ కూడా పెద్ద పెద్ద హోటళ్ళకి కోట్లు కోట్లు ఇస్తారు.
అవును. ప్లేస్ ఇస్తారు.
అలాంటి వాళ్ళకి కాకుండా ఇలాంటి వాళ్ళకి ఇస్తే ఇంకో పది మందికైనా బాగుపడిద్ది.
ఓకే.
ఇలా ఎంతోమంది ఫుడ్ లేక బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇలా తక్కువ రేటుకి మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఏమన్నా ఫండ్స్ లాంటివి ఏమన్నా ఇచ్చి మంచి ప్లేస్ ఇస్తే సూపర్. వాళ్ళు కూడా మంచి ఇంకా బాగా పెడతారు.
ఓకే.
కో హోటల్స్ కావాలంటే ఐదు నిమిషాల్లో లీజులు అన్నీ జరుగుతూనే ఉంటాయి, మనకు తెలియంది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటి వాళ్ళకి ప్లేస్ అన్నీ మంచిగా ఇంకా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఇంకా బాగుండుద్ది.